చిన్న కథ అండి, నీలిరంగు తోడేలు కథ పేరు. ఒక అడవిలోనే తోడేలు ఉంటుంది. అదేమో ఇక్కడ ఉంటే ఆహారం దొరకట్లేదు, కష్టపడితే కానీ ఏమీ ఉండట్లేదు, బయటికి వెళ్ళిపోతే చూద్దామని కొంచెం దూరం పెడుతుంది. వెళ్ళేసరికి చాకల ఒక చాకలి వాళ్ళు బట్టలు ఉతుక్కుంటున్నారు. అక్కడ పెద్ద కుండీలు లాంటివి ఉంటే అందులో నీలిమందు వేసి పెడతారు. బట్టలకి నీలిమందు వేసి ఉంచి వాడు అక్కడ ఉతుకు, ఇది కాస్త అందులో పడిపోతుంది. ఆ నీలి రంగు అంతా దీనికి అంటుకుపోతుంది. ఇది వెళ్ళి ఎంత కడుక్కున్నా దీని నీలి రంగు పోదు. సరే నాకు ఎందుకు వచ్చిన బాధ, ఇది మళ్ళీ వెనక్కి వెళ్ళిపోదామని వెనక్కి వెళ్ళిపోతుంది మళ్ళీ దాని అడవికి. వెళ్ళేసరికి అక్కడ అందరూ అన్నది మిగిలిన జంతువులన్నీ చూసి నువ్వెవరు నువ్వెవరు కొత్తగా వచ్చావు, ఈ రంగు ఎప్పుడు ఇలాంటి జంతువులు చూడలేదు, ఈ రంగు జంతువులు చూడాలంటే నన్ను దేవుడు పంపించాడు, ఈ అడవికి నన్ను రాజుగా ఉండమన్నాడు, మిమ్మల్ని అందరినీ జాగ్రత్తగా పరిపాలించిన రాజు. అమ్మో దేవుడే పంపించాడు అయితే రారా అని దానికి ఎన్నో సదుపాయాలు చేసి రెండు మూడు పూట్ల అది ఏది అడిగితే అది తెచ్చి తిండి పెడుతూ ఉంటారు. దీని దగ్గర ఎంతో భయపడుతుంటారు. కొన్నాళ్ళు అయ్యేసరికలా అడవిలో ఎప్పుడూ పడనంత పెద్ద వర్షం పడుతుంది. పడేసరికలా తోడేల మీద ఉన్న రంగంతా పోతుంది. అప్పుడు వీళ్ళు చూస్తారు ఈ మిగిలిన జంతువులను చూసి, అమ్మో ఇది మన అడవిలోంచి పారిపోయిన తోడేలు మళ్ళీ వచ్చింది, మనం చంపేస్తుంది ఇది, దీన్ని ఎలాగైనా సరే పట్టుకొని చంపేద్దాం. ఈ తోడేలు పరిగెట్టి పారిపోతుంది. ఆయన కొంచెం కొన్ని పట్టుకొని కాళ్ళు చేతులు విరిచి మళ్ళీ మా అడవిలోకి వచ్చామంటే చూడని పంపించేస్తాయి. చూసారా, అత్యాశకు పోతే ఏమైంది, దురాశకు పోతే దుఃఖానికి చేయటన్నట్టు ఉన్న దాంట్లో ఉండకుండా అలా చేసుకుంది అది. ఇదండి కథ. ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. Thank you.